Telugu వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
కావ్య కృష్ణారెడ్డి ఉరఫ్ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి ఇప్పుడు కావలి నియోజకవర్గంలో ఒక బ్రాండ్. కావలి నియోజకవర్గంలోనే కాదు, నెల్లూరు జిల్లాలో సైతం తిరుగులేని నాయకుడిగా గుర్తింపు పొందారు. ఎన్నికల సమయంలో చెప్పినవే చేస్తాను, చేసేవే చెబుతాను అని గట్టిగా చెప్పారు. ఎన్నికల్లో గెలిచిన తరువాత ఆ మాట నిలబెట్టుకునే విధంగానే ముందుకు పోతున్నారు. ఒకసారి ఆయన లైఫ్ స్టోరీని చూద్దాం. కావలి సమీపంలోని జలదంకి మండలం బ్రాహ్మణక్రాక అగ్రహారంలో పదిహేను నవంబర్ పంతొమ్మిది వందల అరవై ఆరున జన్మించారు. బ్రాహ్మణక్రాక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి వరకు చదివిన ఆయన
అందరికీ నమస్కారం. శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు, కావలి ఎమ్మెల్యే గారు, మా school Z P high school Brahmanakraka ex student అని చెప్పుకోవడానికి మేము చాలా గర్విస్తున్నాము. ఆయన మా స్కూల్ స్టూడెంట్గా ఉండి ఈ ఈ ఎమ్మెల్యే స్థాయికి ఎదిగారు. ఇంకా ఆయన మినిస్టర్ కావాలని, ఇంకా ముందు ముందు ఆయన ఎంతో ఉన్నతిని చేకూరాలని చెప్పి ఆశిస్తున్నాము. మా పిల్లలు కూడా, మా స్కూల్ స్టూడెంట్స్ కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఆయన సేవా స్ఫూర్తిని కూడా వీళ్ళు కలిగి ఉండాలని కోరుకుంటూ సార్కి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
తర్వాత కళాశాల విద్య మొత్తం కావలి జవహర్ భారతి విద్యాసంస్థలలో కొనసాగింది. పీజీ వరకు చదివిన దగుమాటి వెంకట కృష్ణారెడ్డి విద్యార్థి దశలో ఏబీవీపీ నాయకుడుగా విద్యార్థుల సమస్యలపై అనేక పోరాటాలు చేశారు. చదువు పూర్తి అయిన తర్వాత దివంగత మాగుంట సుబ్బారామరెడ్డి గారి కళాశాలలో లెక్చరర్గా తన తొలి ఉద్యోగం చేశారు. అనంతరం రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అడుగుపెట్టిన ఆయన తర్వాత క్వారీ నిర్వాహకుడుగా, కాంట్రాక్టర్గా చేస్తూ పారిశ్రామికవేత్తగా ఎదిగారు. ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో పలు ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టుల నిర్మాణంలో పాలుపంచుకుని రాష్ట్ర అభివృద్ధి పనులలో తనవంతు పాత్ర పోషించారు.
రాజకీయాల్లో రాణింపు. స్వర్గీయ మాగుంట పార్వతమ్మ ఆశీస్సులతో రాజకీయాల్లో అడుగుపెట్టిన దగుమాటి వెంకట కృష్ణారెడ్డి ఎంపీటీసీ సభ్యులుగా గెలిచారు. అనేక నాటకీయ పరిణామాల మధ్య జలదంకి మండల పరిషత్ అధ్యక్షుడుగా ఎన్నికయ్యారు. జలదంకి మండలం అభివృద్ధిలో తనదైన ముద్ర వేశారు. వినూత్న రీతిలో సామాజిక సేవ. సామాజిక బాధ్యతలో భాగంగా పేద, బడుగు వర్గాలకు సేవ చేయడానికి ముందుకు వచ్చిన దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు పుస్తకాలు, బ్యాగులు పంపిణీ చేశారు. నియోజకవర్గంలో పెళ్లి చేసుకుంటున్న నూతన దంపతులకు పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. దురదృష్టవశాత్తు మరణించిన ప్రతి ఒక్కరి కుటుంబాన్ని ఓదార్చి తన వంతు సహాయంగా పదివేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందజేశారు. సరైన వసతులు లేక ఇబ్బందులు పడుతున్న వారిని గుర్తించి మంచాలు పంపిణీ చేశారు. ఏ గ్రామంలో గుడి కట్టుకోవాలి అనుకున్న వారికి విరాళాల కోసం ముందుగా గుర్తుకు వచ్చేది కావ్య కృష్ణారెడ్డి అనే విధంగా సహాయం అందించారు. వైద్య సహాయం కోసం ఎదురుచూస్తున్న ఎంతో మంది పేదలను ఆదుకుని ప్రాణదాతగా మన్ననలు పొందారు. ఒక్క మాటలో చెప్పాలంటే సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో నెల్లూరు జిల్లాలోనే ఒక రోల్ మోడల్గా నిలిచారు.
Target M L A. అసెంబ్లీలో అధ్యక్ష అనాలనే కోరికతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఉదయగిరి ఎమ్మెల్యేగా బరిలో దిగడానికి క్షేత్రస్థాయిలో అన్ని విధాలుగా ఏర్పాట్లు చేసుకున్నారు. చివరి నిమిషంలో ఆయన ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనూహ్యంగా కావలి నియోజకవర్గం నుంచి టీడీపీ టికెట్ దక్కించుకున్నారు. పోలింగ్కు చాలా తక్కువ సమయం ఉన్నప్పటికీ ఎవరికి అంతుబట్టని వ్యూహాలతో ఘన విజయం సాధించారు. టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులను సమన్వయం చేసుకుంటూ ఎన్నికల ముందే ముప్పై వేల మెజార్టీతో గెలుస్తానని చెప్పి గురి తప్పకుండా మెజారిటీ ముప్పై వేల మార్కు దాటించారు.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. కష్టాలు రాని, కన్నీళ్లు రాని, ఏమైనా కానీ ఎదురేది రాని, ఓడిపోవద్దు, రాజీ పడొద్దు, నిద్రే నీకొద్దు, నింగి నీ హద్దు.
ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు.
రోషం రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధడు. మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. బాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు, ఏ త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుకం నువ్వు, సైకిల్ పై సాగుతున్న సంద్రం నువ్వు. ఇచ్చిన మాటే ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, పిలిచింది.
కీర్తి గడించే దిశగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన విధంగా కావలిని కనకపట్నం చేసే దిశగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రయత్నం మొదలుపెట్టారు. నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఒక్కొక్కటిగా మొదలుపెట్టారు.
ఇప్పటికే నియోజకవర్గంలో ఏమి చేయాలో ఒక ప్రణాళిక ప్రకారం పనులు మొదలు పెట్టారు. ఒకవైపు అధికారులతో సమన్వయం చేసుకుంటూ మరొకవైపు ముఖ్యమంత్రిని, మంత్రులను కలిసి ఎప్పటికప్పుడు నియోజకవర్గ అభివృద్ధికి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. అవసరమైన నిధులను సాధించేందుకు తగిన కృషి చేస్తున్నారు. కావలిని కనకపట్నం చేసి తన పేరు చిరస్థాయిగా నిలిచేందుకు శ్రమిస్తున్నారు.
కావలి నియోజకవర్గం రైతులతో విల విలసిల్లేటువంటి నియోజకవర్గం అధ్యక్ష. ముఖ్యంగా మేజర్ ఇరిగేషన్, మైనరు ఇరిగేషన్తో ఉండేటువంటి ప్రాంతం. సోమశిల జలాలతో మా ప్రాంతం అంతా కూడా వ్యవసాయానికి అనుకూలమైన ప్రాంతం. ఈ సందర్భంగా ఇరిగేషన్ మంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష, ముఖ్యంగా మేజర్కి సంబంధించినటువంటి వర్కులకి మాకు ఓఎండ్ఎంకి నిధులు మంజూరు చేశారు. మైనర్ ఇరిగేషన్కి సంబంధించినటువంటి వాటికి నిధులు మంజూరు చేయనందుల కారణాన ఈరోజు మా చెరువుల్లో నిండా నీళ్లు ఉన్నాయి, కానీ కాలువలు అభివృద్ధి చేయని కారణాన ఈరోజు రైతులు చాలా ఇబ్బందుల్ని ఎదుర్కోవటం జరుగుతుంది. దయించి ఈ సందర్భంగా నేను మంత్రివర్యులు కోరేది ఇమీడియట్ ఓఎండ్ఎం కింద నిధులు మంజూరు చేయమని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను అధ్యక్ష.
అందుకే ఇప్పుడు కావ్య కృష్ణారెడ్డి అంటే కావలిలో ఒక బ్రాండ్.